మోషే ఏమనుకున్నాడు? 80 పాడు చేసుకున్నందుకు నేను నోరు మూసుకొని దేవుడు పని చేయాలి, అంతేనా? 120 సంవత్సరాలు 80 వేస్ట్ చేసుకున్నందుకు ఏం చేయాలి? మిక్కిలి సాత్వికంగా ఇక నేను పని చేయాలి. ప్రియులారా, BOUIలో ఉన్నోళ్ళకి చెప్తున్నాను, చిరాకు పడకండి. మీకంటే చిరాకు మాకు అందరికీ ఉంది. ఎందుకు చిరాకు? 50కి చిరాకా? 87కే చిరాకు లేదు. అంతేనా? 80 ఉన్న మోషేకు లేని చిరాకు 40 ఉన్న నీకెందుకమ్మా? ప్రియులారా, యుగ యుగాలు ఎదురు చూసినప్పుడు 40 సంవత్సరాలకు నువ్వు ఎందుకు అప్పడితే ఎలాగా? చిరాకు పడితే ఎలా?